రాజ్యం వేలగల్గితి నే కనుగొంటినిప్పుడు. గొనుమా వీర ప్రజల్ ప్రజాధిపు నీకు రాజమర్పించదన్ నను కారుణ్యము తోడబంపవే దయన్ పాలింపవే రాఘవా.
శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి.
సభాసదులారా, దేశాధీశ్వరులారా, మౌనులారా, మీరందరూ నన్నింత గొప్ప చేసి ఈ భూభారం వహింపమని వేడుకోలించుట నాయందు మీకు గల పరమాదరణ విశేషము కాక మరి వేరుండినే. నేను తమ ఆనతి మేర శిరసా వహింపువారు. మత వైషమ్యములు గ్రహింపను. ప్రజా సముదములకు అభిప్రాయానుసారముగా ఈ రాజకార్యం నిర్వహించదను. నా ఎనుగు తమ్ముల భరత, లక్ష్మణ, శత్రుఘ్నుల కంటెను నా బంధువుల కంటే.
నేను మీకు నేర్పిన రామాయణ కథను కావ్యరూపంలో తెలుపుతుంది కదా, అది అంతయు మీరు గానరూపంలో మీరందరికీ తెలియజేయండి.
రాముగని ప్రేమ గొనే రావణు చెల్లి ముక్కు చెవులు కోసి సౌమిత్రి రోసిల్లి. రావణుడా మాట విని పంతము పూని మైథిలిని కొలిపోయే మాయలు పన్ని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ శీలవతి సీత కథ వినులోయమ్మ.
రఘుపతిని రవిసుతిని కలిపెను హనుమా, రువు చేసను సుగ్రీవుని రామవచన మహిమ. ప్రతి ఉపకృతి చేయుమని పలికెను సకులా. హనుమంతుడు లంక చేరి వెతికెను నరుడిలా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, తన శీలవతి సీత కథ వినురోయమ్మ. రణమున మాతో గెలువగలేక పరువము బాసిరిగా, పరువము బాసిరిగా.
అయిపోద్ది. ఇచ్చినప్పుడు నాన్న వచ్చేస్తారు
లేరు కుశలవుల సాటి సరివీరులు వారునిలో, లేరు కుశలవుల సాటి.
మా ఇల్లు లేదు కదా, ఇంటికి వచ్చాను. అందుకే తోటి నాన్న
తలను కొట్టుకపోరుగో ధర్మ హృదయా.
చాలు పోనీ నీతి సల్లాపములు. ఏదో బంధువనిత్తు గనక నీ నీతి సల్లాపమే గట్టిని. కానీ నా శక్తిని మాత్రం ఇచ్చకము. నన్ను బాధించ.
ఆ పాప ఫలమే ఇప్పుడు అనుభవిస్తున్నవారు. ఆ దేవదేవుడు ఆ శ్రీమన్నారాయణ మన మొర తప్పక ఆలకింపగలడు దేవి.
లక్ష్మీ వల్లభ, లోకవల్లభ, దీనశరణ్య, కంసునిచే బాధితులమై గత్యంతరము గానక యజస్రము నిన్నే ధ్యానించుచున్న మాపై దయరావించి చల్లగా పాలించి కృపాకటాక్షముంచి కదా సాక్షాత్కరించితివి. పుండరీకాక్ష, భవదీయ సచ్చిదానంద స్వరూపమును తిలకింతుమన్నా మా ఇరువురి నేత్రములు కానరాకున్నవి. శ్రీవరద, జ్ఞాన నేత్రములు ప్రసాదించి తనివి తీర నీ మూర్తిని దర్శించు భాగ్యమును దయచేయము తండ్రి.
దేవకి వసుదేవులారా, మీకు ఇదే జ్ఞాననేత్రము సంగీతి ఒక్క పరి నన్ను తిలకింపుడు.
ఆహా ఆహా, దేవాదిదేవ సూపర్ ప్రభావ ముకుంద నీలమేఘశ్యామ, మేము సంసార సుఖములు అడగము, ఐశ్వర్యము ఆశింపము. నిరుపమానమై నిరుదుఃఖమేలనాడు మోక్ష సుఖమును సంగి కాపాడము దేవా, మోక్ష సుఖమును సంగి కాపాడము దేవా.
పావనులారా, తొలి జన్మమున నన్ను కూర్చి ఎంతయో ధ్యానించితిరి. అప్పుడు నేను సాక్షాత్కరింపగా దివ్య మోక్ష పదవిని కోరక నా వంటి పుత్రుడు కావాలని మీరు నన్ను కోరితిరి. 3 జన్మముల వరకు మీకు వరమొసంగితిని. తొలి జన్మమున వృష్టి గర్భిణినై మీకు జనించితిని. రెండవ జన్మమున అదితి కశ్యపులుగా జన్మించిన మీకు వామనావతారుడనై పుత్రమోదం కలిగించితిని. ఇది మూడవ జన్మము. ఈ జన్మమున దేవకీ వసుదేవులుగా జన్మించిన మీకు నందుణ్ణి అనుభవించి మీ కష్టములు బాపెదగాక.
దేవా, మాకు జనించి.
ఓరి కంస, నీవు నన్ను ఏమీ చేయజాలవు. కారేణ మారేణ సత్యేన లోక సంయుత వైపు వెలుగుచంద్రుడాను. నిన్ను చంపువాడప్పుడే రేపు పెరుగుచున్నవాడు. నీవింక పడజాలవు. పొమ్ము దురాత్మ పొమ్ము, పొమ్ము దురాత్మ పొమ్ము, పొమ్ము దురాత్మ పొమ్ము, పొమ్ము దురాత్మ పొమ్ము.
గుడు పూజ్యంబు నైవేద్యము
ఏదో ప్రోగ్రామ్కి వచ్చాను ఇక్కడ. ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటే వచ్చాం.
భూలోకమున నాస్తి నీకిక గుడు పూజ్యంబు నైవేద్యము నాళీ కొద్భవ నిల్వుమింక జగతి నా బావ శిష్టుండవై.
కాశీ వెళ్ళాం, ఇవాళ వచ్చాను. ఆ, ఆ, కాశీ వెళ్ళి 11 అయ్యింది.
జాగి కేటికి నాదు శాపహతి కంజాతుండ గైకొమ్మహో.
ఇదా? ఎవరు అంటున్నారు?
ఓ ఓ
పాండిచేరి, పాండిచేరి.
బ్రహ్మదేవా, నీకు భూలోకమున గుళ్ళు నాస్తి, గోపురములు నాస్తి, పూజలు నాస్తి, నైవేద్యము నాస్తి.
ఓల్డ్ మీరు కేటీఆర్.
ఇదే నా శాపం.
తుంబుర నారదాది మునిగణమే, తుంబుర నారదాది మునిగణమే సామవేదములు ఆలపింపగా.
అగ్నిమాయ
జగదానందం సాలంకృత పద్మావతి సౌందర్యం నయనానందం జగదా.
పరేషే.
తుంబుర నారదాది మునిగణమే సామవేదములు ఆలపింపగా. రండి రండి సురులారా మునులారా జనులారా, శ్రీనివాస కళ్యాణం రమణీయం రమణీయం. శ్రీనివాసుడే పెళ్లి కొమరుడై పద్మావతినే పరిణయమాడా. శ్రీనివాసుడే పెళ్లి.